అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పారాయణం అంటే ఏమిటో అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పారాయణం అనే పదంలో పార అంటే ఒడ్డు, దాటడం అనే అర్థాలున్నాయి. వాటి నుంచి పుట్టిందే పారాయణం. ఏదైనా గ్రంథాన్ని ఒకసారి పూర్తిగా చదివే ప్రక్రియను పారాయణం చేయడం అంటారు. ఇది సాధారణమైన అర్థం. అంతరార్థం గ్రహించగలిగితే గ్రంథం చదివిన వారి జీవితం తరిస్తుంది. ఫలితంగా వారు తమ జీవితాల్లో చతుర్విధ పురుషార్థాల్లోని అర్థకామాలకు బదులుగా ధర్మమోక్షాలకే ప్రాధాన్యత ఇస్తారు. గ్రంథాన్ని మామూలుగా చదివితే అది పఠనం. దానివల్ల విషయం ఒక్కటే తెలుస్తుంది. మనసులో కోరిక కలిగి అది నెరవేరడానికి చదవడాన్ని పారాయణంగా భావిస్తారు కొందరు. దానివల్ల ఆ గ్రంథంలోని అంతర్గత విషయాలు తెలుస్తాయి. భక్తి వైరాగ్య జ్ఞానాలు కలుగుతాయి. వాటితో అనేక ఆధ్యాత్మిక ప్రయోజనాలున్నాయి. మొదట ఏదో ఒక కోరికతో పారాయణం చేయడం మొదలు పెడితే అది పూర్తి కావచ్చేసరికి ఆ గ్రంథంతో పాటు దైవంతో విడదీయలేని మానసిక అనుబంధం ఏర్పడుతుంది. అప్పుడు కోరిక స్థానంలో మానసిక శాంతి చోటు చేసుకుంటుంది. పాడగా పాడగా రాగం వీనుల విందుగా మారుతుంది. అభ్యాసం చేయగా చేయగా వైరాగ్యం అలవాటవుతుంది. పర్యవసానంగా ఐహిక వాంఛల మీద వ్యామోహం తగ్గుతుంది. ఆధ్యాత్మిక గ్రంథాలైన భగవద్గీత, రామాయణం, భాగవతాల్ని సర్వసాధారణంగా ఎందరో పారాయణం చేస్తారు. మొత్తం గ్రంథాన్ని లేదా అందులోని భాగాన్ని, ఘట్టాన్ని ఎంచుకుంటారు. భగవద్గీతలోని కొన్ని అధ్యాయాలు, రామాయణంలో సర్గలు, భాగవతంలో ఘట్టాలు రోజుకి ఇన్ని అని నిర్ణయించుకుంటారు. నియమాలకు లోబడి వాటిని నియమిత కాలంలో పూర్తి చేస్తారు. ఒక్కో గ్రంథ పారాయణాన్ని ఒక్కొక్క ఉద్దేశంతో కొనసాగిస్తారు. పారాయణం చేయడంలో ఇతర గ్రంథాలకు భాగవతానికి తేడా ఉంది. దీన్ని పఠించడం వల్ల ఐహిక ఈ లోకం, ఆముష్కిక పరలోకం ప్రయోజనాలు నెరవేరుతాయి. ధార్మిక ప్రగతి ఏర్పడుతుంది. నీటిని పీల్చుకున్న ఇసుక తడిగా మారిన పైకి మామూలుగానే కనిపిస్తుంది. కానీ పరీక్షించి చూస్తే తడిసిన విషయం తెలుస్తుంది. అలాగే భాగవత పారాయణం పూర్తయ్యేసరికి మనిషి పైకి మామూలుగా కనిపించినా సరే లోపల మాత్రం ఆధ్యాత్మిక గుణాలు ఉంటాయి. ఏవైనా విఘ్నాలు, ఇబ్బందులు ఏర్పడితే గజేంద్ర మోక్షం, రుక్మిణి కళ్యాణం పారాయణం చేస్తారు. అవి పూర్తయ్యేసరికి వారిలో ధైర్యం, ఆత్మస్థైర్యం పెంపొందుతాయి. అవరోధాల్ని ఎదుర్కొనే తెలివితేటలతో పాటు లోకజ్ఞానం అలవడుతుంది. అంబరీష, ధ్రువ ఉపాఖ్యానాలు, ప్రహ్లాద చరిత్ర వంటి అనేక ఘట్టాల్ని పలు కోరికలతో పారాయణ చేస్తారు. ఆధ్యాత్మిక ఉన్నతి సాధిస్తారు. ఏ ప్రయోజనము ఆశించకుండా భాగవతాన్ని ఏడు రోజుల్లో పారాయణ చేయాలన్న నియమం ఉంది. దీన్ని భాగవత సప్తాహం అని పిలుస్తారు. పరీక్షిత్తులోని మృత్యుభయం, ఆందోళన పోగొట్టడానికి శుకమహర్షి భాగవత కథల్ని వారం రోజుల్లో చెప్పి పూర్తి చేశాడు. అది విన్న పరీక్షిత్తు మృత్యువును జయించి అనుభూతి పొందాడు. భయం తొలగి ప్రశాంత చిత్తుడు అవుతాడు. ఆ కథల్లో మాయా, మోహం నశింపజేసే అంశాలు ఉండటమే అందుకు కారణం. అప్పటి నుంచి భాగవతాన్ని చదవడం ఏడు రోజుల్లో పూర్తి చేయాలనే నియమం వచ్చింది. సప్తాహం అనే పదానికి కొందరు మరో అర్థం చెబుతారు.
ఆదివారం మొదలు శనివారం వరకు వారానికి ఏడు రోజులు. అన్ని రోజులు ఏనాడు ఆగకుండా జీవితాంతం నిత్యం పారాయణ చేస్తూనే ఉండాలంటారు. మాయా, మోహం, ఐహిక వాంఛలు నశిస్తాయన్నదే దీని ఆంతర్యం.